అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయండి. అయితే ఇక్కడ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, అలాగే మాజీ ముఖ్యమంత్రి, అలాగే ఈ యొక్క ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి నేత గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ అసెంబ్లీ సమావేశాలకు కూడా తను గాని తన పార్టీ నుంచి గెలిచినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు కానీ హాజరు కాలేకపోవడం ఇది నిజంగా ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడి యొక్క దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిని తెలియచేస్తుందండి. ఎందుకు ఇంత బాధతో మాట్లాడాల్సి వస్తుంది అంటే, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే అభివృద్ధి పరంగా మేము అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వంకి బ్రేకులు వేసేటువంటి వేయాల్సినటువంటి వ్యక్తులు ఎవరు అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు. ఏంటి బ్రేకులు అంటే, నిజంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తుందా? అసలు తప్పులే జరగటం లేదా? జరుగుంటే ఈ రోజు ఈ యొక్క ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అసెంబ్లీకి కానీ వచ్చి ఉంటే ఎన్ని సమస్యలను లేవనెత్తేటువంటి చక్కటి అవకాశం దొరుకుతుంది కదా. రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని వెలుగెత్తి చాటాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం మీద ఉంటుంది కదా. నిజంగా ఈరోజు రైతులు పడుతున్నటువంటి కష్టాలు, యూరియా విషయంలో ఈరోజు నిజంగా చాలా మంది రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా గత ఎలక్షన్ టైంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక స్పష్టమైనటువంటి హామీ ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ బిల్లులను తగ్గిస్తామని చెప్పడం జరిగింది. విద్యుత్ కోతలు లేకుండా అంటే కోతలు లేకుండా రాష్ట్రాన్ని ఒక ముందు నిలబెడతామని చెప్పడం జరిగింది. వాస్తవానికి రాష్ట్రంలో విద్యుత్ కోతలే లేవా? బిల్లులు రెండు రెట్లు మూడు రెట్లు అత్యధికంగా బిల్లులు వస్తున్నటువంటి విషయం ఎవరండి మరి లేవనెత్తారు? ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఆ పని చేయాలి. మరి నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాలేకపోతుందో నిజంగా ఆ పార్టీ ప్రక్షాళన చేసుకోవాల్సినటువంటి అవసరం మాత్రం స్పష్టంగా ఉందండి. రాష్ట్రంలో నిజంగా ఇప్పుడు సూపర్ సిక్స్ హామీల్ని కూటమి ప్రభుత్వం అద్భుతంగా అమలు చేశామని నిన్న అనంతపురంలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం ఈ యొక్క సూపర్ సిక్స్ హామీల్ని ప్రజలకి నిజంగా చేరవేసిందా? అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తుందా? ఇందులో ఉన్నటువంటి లోపాలేంటి? ఆ లోపాలను ఎత్తి ఎలుగెత్తి చూపించాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం మీద లేదా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈగో ప్రాబ్లం వల్ల ఈరోజు అసెంబ్లీ సమావేశాలకు రాలేకపోతుంది అనేటువంటి స్పష్టమైనటువంటి అలిగేషను అధికార పక్షం ఆరోపిస్తుంది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఇంకా మునుముందుకి కొనసాగాలనుకుంటే అసెంబ్లీ సమావేశాలకి రాకపోవడం ఈ దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిని తెలియచేయడం లేదా?